ఇండియాని చుట్టి తిరిగేయాలనుకున్న ప్రతి ఒక్క భారతీయుడు తను చనిపోయే ముందర ఒక్కసారన్నా ఈ ప్లేస్కి రావాలనుకుంటాడు. నేను కూడా ఇక్కడికి రావాలనేసి పది సంవత్సరాల నుంచి కలలు కంటా ఉన్నాను. ఈ రోజు నా కల నెరవేరింది. ఇక్కడున్న చలికి ఎండాకాలంలో వస్తేనే చాలా మంది తట్టుకోలేరు. అటువంటిది నేను అత్యంత చలికాలంలో వచ్చాను. ఇక్కడున్న వారు ఈ ప్లేస్ని భూతల స్వర్గం అని పిలుస్తారు. ఎందుకంటే సాక్షాత్తు ఆ పరమశివుడే ఇక్కడున్న కొండలలో కొలువై ఉన్నాడు. ఇక్కడికి ఒక్కసారన్నా రావాలి అనుకునే ప్రతి ఒక్క భారతీయుడి కల, నా కల ఈ రోజు నెరవేరింది. ఈ ప్లేసే స్పితి సర్క్యూట్లో ఉన్న Chitkul, మన దేశంలోనే చిట్ట చివరి గ్రామం. ఆ అద్భుతాన్ని నేను మీకు ఈ రోజు వీడియోలో చూపించబోతున్నాను.
Hello guys, good morning. మన అఖండ భారత యాత్రలో డే నంబర్ అరవై మూడుకి స్వాగతం. మనం వచ్చేసి ఈ రోజు రాంపురా అనే ఊర్లో ఉన్నాము. ఇందాకే హోటల్ చెక్అవుట్ చేసేసి రాహుల్ కార్ని ఇక్కడ ఒక పార్కింగ్ లాట్ లో పెట్టామన్నమాట. ఎందుకంటే ఇక్కడ నుంచి మనం ముందరికి వెళ్ళామంటే మొత్తం మంచుతో కప్పబడిపోయి ఉంటది అనమాట. So Rahul car four by four కాదు కదా, రాహుల్ కార్కి చాలా కష్టం అయిపోతుంది. అందుకు నా వెహికల్లో ఉన్న ఎక్స్ట్రా లగేజ్ ను మొత్తం రాహుల్ కార్లో పెట్టేసి మినిమం లగేజ్ తీసుకునేసి నా కారులో వెనకాల కనిపిస్తా ఉంది కదా, నేను రాహుల్ మాహి ముగ్గురం అయితే స్పితికి బయలుదేరాము. వింటర్ లో అయితే స్పితి చాలా క్రేజీగా ఉంటది. మోకాళ్ళ లోతు Snow లో కూడా మనం వెళ్లాల్సి వస్తది. ఈ రోజు అయితే మనము ఇండియాలో ఉన్న లాస్ట్ విలేజ్ అయిన Chitkul అనే విలేజ్ కి అయితే వెళ్ళబోతా ఉన్నాము. అక్కడ నుంచి చైనా బార్డర్ జస్ట్ ముప్పై కిలోమీటర్లు ఉంటది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. వీడియోని చివరి దాకా చూడండి. వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మనోడు రాహుల్ వచ్చేసి నాకు వాంతింగ్ వస్తుంది, వామిటింగ్ వామిటింగ్ అన్నాడు. సో అందుకు డ్రైవింగ్ కావాలంటే అందుకు రాహుల్ కొద్దిసేపు డ్రైవింగ్ ఇచ్చాను. ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు అయితే వచ్చాము. ఇక్కడ ఒక చెక్ పోస్ట్ ఉందన్నమాట. ఇటువంటి చెక్ పోస్టులు ముందర కూడా ఉంటాయి. సో ఇటువంటి చెక్ పోస్ట్ దగ్గర ఏం లేదు, జస్ట్ మన వెహికల్ ఆపి మన వెహికల్ ఎంటర్ చేసుకుని ముందరికి వెళ్తా ఉండొచ్చు.
We look to the mountains. We don't care if it's only a dream. Nothing is really what it seems anyway. Now little by little, in the twilight's gentle flow, in the
నా వెనకాల చూస్తా ఉన్నారు కదా, కొండనైతే ఇలాగ తవ్వేసి రోడ్డు వేశారనమాట. ఇటువంటి కొండను తవ్వి రోడ్డు వేసినవి చాలా అంటే చాలా వస్తాయి స్పితికి వెళ్ళే దారిలో. ఆ విజువల్స్ అన్ని వీడియో తీశాను, ఒకసారి చూడండి.
When you wanna be loved by everyone, you get fooled by anyone so easily. I'm lost. You say it's how you so am I, but without You, I'm lost, I'm lost.
మనమైతే చిట్కుల్కి ఆల్మోస్ట్ వచ్చేసామన్నమాట. Chitkul ఎంటర్ అవ్వక ముందే ఒకసారి ఇక్కడ వ్యూ చూడండి. రోడ్డుకి లెఫ్ట్ రైట్ మొత్తం Snow తో నిండిపోయింది. ఇక్కడ చూసారంటే మొత్తం Snow పడిపోయింది అనమాట. ఆ పైన కొండ చూడొచ్చు, కొండ పైన అయితే లైవ్ Snow పడతా ఉంది. కొండలు మొత్తం Snow తో కప్పబడిపోయి ఉన్నాయి. ఇక్కడ చూసారంటే ఎవరో యాపిల్ చెట్లు కంచేసుకొని ఉన్నారు, లోపల మొత్తం Snow పడిపోయింది. మీరు అటుపక్క కూడా చూడొచ్చు, మొత్తం Snow పడిపోయింది అనమాట. అక్కడ చూసారంటే మొత్తం లెఫ్ట్ రైట్ Snow. రోడ్డు అయితే ఇలాగ మట్టి రోడ్డు. అక్కడ మన వెహికల్ పెట్టాము, వీడియో తీద్దామనేసి కిందికి వచ్చాను. హిమాచల్లో చూసారంటే ఇటువంటి బ్యూటిఫుల్ వ్యూస్తో పాటు ఇటువంటి రోడ్లు కూడా ఉంటాయన్నమాట. ఎస్పెషల్లీ స్పితి సర్క్యూట్లో మనము కొన్నిసార్లు రోడ్డు నుంచి డీవియేట్ అయ్యేసి లోపలికి వెళ్ళాల్సి ఉంటది. ఆ లోపలికి చిన్న చిన్న పల్లెటూర్లను వెళ్ళేసి చూడడానికి ఇటువంటి రోడ్లు అయితే ఉంటాయి. ఇందాక నుంచి చూస్తున్నారు కదా, ఇటు ఇటు ఊగుతా ఉంది. ఒకసారి లొకేషన్ చూడండి. ఈ లొకేషన్ కోసం ఇటువంటి రోడ్లు కాదు, దీని అమ్మమ్మలు తాతమ్మలు అంతా వరస్ట్గా ఉన్నా కానీ మన రోడ్లనైతే ఏం పర్లేదు, వెళ్ళేసి మొత్తం అన్ని ప్లేసులు మీకు చూపించబోతున్నాను. మనం ఇప్పుడే చిట్కుల్లోకి ఎంటర్ అయిపోయాము. వెనకాల బోర్డు కనిపిస్తా ఉంది కదా, చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి Chitkul ఇండియాస్ లాస్ట్ విలేజ్. దీని హైట్ వచ్చేసి పదకొండు వేల మూడు వందల ఇరవై అడుగుల హైట్ లో ఉంటది. ఇక్కడ చూసారంటే అక్కడ దూరంగా విలేజ్ కనిపిస్తా ఉంది. చుట్టూ మంచు కొండలే. ఇది ఒక వ్యాలీలో ఉంటుందన్నమాట. చుట్టూతా మొత్తం మంచు కొండలే, మధ్యలో ఒక చిన్న ఊరు. ఈ ఊర్లో వచ్చేసి జనాభా కూడా చాలా తక్కువ, మహా అంటే వంద నుంచి నూట యాభై ఏళ్ళు ఉంటాయి. జనాభా వచ్చేసి దాదాపు వెయ్యి మంది మాత్రమే. అదేంటి లే లడక్ లో ఉన్న తుర్తుక్ కదా లాస్ట్ విలేజ్, మరి ఇది లాస్ట్ విలేజ్ అంటావేంటనే డౌట్ మీకు రావచ్చు. తుర్తుక్ వచ్చేసి Pakistan border side last village. ఈ Chitkul వచ్చేసి China border side last village. Chitkul ని దాటి జస్ట్ ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు వెళ్ళామంటే చైనా బార్డర్ ను చూడొచ్చు. ఇప్పటికి దాదాపు అరవై రోజులకు పైగా ఇండియా అంతా తిరుగుతా ఉన్నాను కదా, కానీ ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ అయితే నేను ఎక్కడ చూడలేదు. మీరు ఇక్కడ వ్యాలీలో చూసారంటే నది అయితే పారుతా ఉంది, ట్రాన్స్పరెంట్ వాటర్ అన్నమాట. Chitkul కి ఇంకొక పేరు కూడా ఉంది, అదేంటంటే the wanderers NEFT. అంటే ఒక దారి గమ్యం లేకుండా దారిని వెతుక్కుంటూ పోయే వాళ్ళకి ఇదొక గూడు. అదే గూడులోకి మనం ఇప్పుడు ఎలా పోతా ఉన్నాము. నిజంగా చూసారంటే ఎటు చూసినా మంచు, వెనకలేమో మన కారు, లెఫ్ట్ రైట్ చుట్టూ త్రీ సిక్స్టీ చూడండి, మొత్తం మంచు. అసలు ఏంది రబ్బీ ఎట్లా వేసుకుంటావు బోడెమ్మలాగా అనుకుంటా ఉన్నారా? చలి చంపేస్తా ఉందన్నమాట. ఇప్పుడే Chitkul లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. వెనకాల మన కార్ పార్క్ చేసామన్నమాట. టైం వచ్చేసి దాదాపు మూడున్నర అవుతుంది. అక్కడ సూర్యుడు ఇంకా వెళ్ళలేదన్నమాట, కనిపిస్తా ఉన్నాడు కదా. అయినా కానీ చలి అయితే చంపేస్తా ఉంది. చలి ఎంత ఉందో చెప్పారంటే అవాక్ అయిపోతారనమాట. మన డీప్ ఫ్రిడ్జ్ లో ఎంత ఉంటుందో చలి అంతుంది. మైనస్ సిక్స్ డిగ్రీస్ చలి ఉంది మొత్తం మధ్యాహ్నం పూట. ఇది ఇంకా సాయంత్రం కూడా అవ్వలేదు, రాత్రి అవ్వలేదు. ఒక్కసారి రాత్రి అయిందంటే మాత్రం ఇక్కడ టెంపరేచర్ వచ్చేసి ఈ రోజు రాత్రి మైనస్ పదహైదు వరకు కూడా పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయనేసి మన గూగుల్ వెదర్ లో చెప్తా ఉంది. మీరు ఒకవేళ నా ఛానల్ కి ఫస్ట్ టైం వస్తున్నట్లయితే నా పేరు జగదీష్, నేను చేస్తున్నాను వంద రోజుల అఖండ భారత యాత్ర నా Mahindhra Thar లో. ఆ ట్రిప్ లో ఇది అరవై మూడవ రోజు అనమాట. ఇప్పుడు దాకా వీడియో చూసారు కదా, మీకు నచ్చిందని అనుకుంటా ఉన్నాను. వీడియోని చివరి దాకా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ మంచి ప్రదేశాలు నేను మీకు చూపించబోతున్నాను. వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఎందుకంటే ఈ ట్రిప్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయాలంటే నాకు మీ సపోర్ట్ ఖచ్చితంగా అవసరం. మనం వచ్చేసి ఇప్పుడు లో కార్బన్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చామన్నమాట. ఇది వచ్చేసి Chitkul లో ఉంటది. ఈ బ్రిడ్జ్ ఒకసారి చూడండి, ఇదే అన్నమాట లో కార్బన్ బ్రిడ్జ్. మీరు చూడొచ్చు, మొత్తం అంతా మంచు పడింది అనమాట. ఇది ఇనుము కదా, అందుకు మంచు త్వరగా కరిగేసి మిగిలిన మంచు అయితే గడ్డ కట్టుకుని పోయింది. ఇక్కడ నుంచి మీరు కిందికి చూసారంటే బస్పా రివర్ అయితే కనిపిస్తది. అక్కడైతే చిన్న చిన్న హోటల్స్ లాగా అందుకున్నాయి, చూడొచ్చు. ఈ బస్పా రివర్ వచ్చేసి మన గ్లేసియర్స్ అంటే మంచు కొండలు కరిగేసి నీళ్లు పారుతాయి. అందుకు ఇది వచ్చేసి నీళ్లు చాలా తేటగా ఉంటాయి.
మీకు నేను మంచు చూపించాను కానీ బ్లాక్ ఐస్ అంతకంటే డేంజరస్ అని చెప్పాను కదా డ్రైవింగ్ చేయాలంటే. అటువంటి బ్లాక్ ఐస్ ఎలాగ ఫామ్ అవుతుందో చూపిస్తాను చూడండి. మధ్యాహ్నం పూట వచ్చేసి టెంపరేచరు జీరో కంటే పైన ఉన్నప్పుడు ఈ మంచు వచ్చేసి కరిగేసి ఇలాగ వాటర్ లాగా అవుతుంది అనమాట. తర్వాత సాయంత్రం అయ్యేసరికి ఎప్పుడైతే టెంపరేచర్ మైనస్లోకి వెళ్తుందో అప్పుడు ఇది గడ్డ గట్టిపోద్ది. చూస్తున్నారా, ఇది గడ్డ కడతా ఉంది, ఇప్పుడు ఇప్పుడే గడ్డ కడతా ఉంది. సో ఇక్కడైతే గడ్డ కట్టేసింది, చూపిస్తాను ఉండండి. ఇక్కడ చూసారంటే ఆల్రెడీ ఐస్ లాగా ఫామ్ అయిపోయింది అనమాట. మీరు చూడొచ్చు, ఇది ఐస్ లాగా ఆల్రెడీ ఫామ్ అయిపోయింది. ఇంకొంచెం టెంపరేచర్ డౌన్కి వెళ్ళిందంటే అది ఫుల్ ఐస్ లాగా అవుతుంది. దానిపైన మనం ఏమన్నా కార్ నడిపామంటే మీరు ఎన్ని ట్రిక్లు ప్రదర్శించినా కానీ కారుకి గ్రిప్పు చిక్కదు. డౌన్కుంటే ఇలాగా జారుడు బల్ల పైన పెడితే ఎలాగా జారుకుంటే వెళ్తుందో అలాగా జారుకుంటే వెళ్ళిపోద్ది కారు. సో ఈ బ్లాక్ ఐస్ తో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం వచ్చేసి ఇప్పుడు Chitkul ఊర్లో నడుస్తా ఉన్నాం అనమాట. మీరు చూడొచ్చు, ఇటు చూసారంటే లెఫ్ట్ లో కొన్ని ఇండ్లు ఉన్నాయి, అవి కూడా దూరం దూరంగా ఉంటాయి. ఇటు చూసారంటే రైట్ లో కొన్ని ఇళ్ళు ఉన్నాయి. చాలా వరకు ఇళ్ళు అయితే క్లోజ్ అయిపోయి ఉన్నాయి ఇప్పుడు, ఎందుకంటే ఇది సీజన్ కాదు. వింటర్ లో స్పితి ఎక్స్పెడిషన్ చాలా తక్కువ మంది చేస్తారు, ఎందుకంటే ఇది చాలా సాహసంతో కూడుకున్న యాత్ర. చేతులు కాళ్ళు ఫ్రీజ్ అయిపోతాయి. ఇక్కడ ఉన్న చాలా ఇళ్ల వరకు అన్ని హోటల్సే అనమాట. అందుకు ఇప్పుడు టూరిస్టులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈ ఇండ్లన్నీ కూడా క్లోజ్ అయిపోయి ఉన్నాయి. మీరు ఈ చిట్కుల్లో ఉండాలనుకుంటే మీకు హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. మీరు ఇక్కడ చూసారంటే జోస్టల్. సో జోస్టల్ ప్రైస్ వచ్చేసి ఈ రోజు ఏమో ఐదు వందల యాభై రూపాయలు ఉంది. కానీ వారాన్ని బట్టి, నెలలను బట్టి, సీజన్ బట్టి రేట్లు మారుతూ ఉంటాయి. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. మనం వచ్చేసి ఇప్పుడు ఇండియాలో ఉన్న లాస్ట్ విలేజ్లో ఉన్న ఒక టెంపుల్కి అయితే వెళ్తా ఉన్నాము. టెంపుల్ చాలా పురాతనమైంది. అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ వివరాలు మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడే టెంపుల్ దగ్గరకు వచ్చామన్నమాట. ఇది టెంపుల్ ఎంట్రన్స్. టెంపుల్ లోపల మొత్తం మంచుతో కప్పబడిపోయింది. ఒకసారి చూడొచ్చు మీరు. ఇక్కడ టెంపుల్ లోపల అయితే ఇలాగుంటది, మీరు చూడొచ్చు. మొత్తం చెక్కతో కట్టారు. ఇక్కడ రాళ్లతో గిళ్ళతో కట్టే కావదనమాట. మాక్సిమం చెక్కనే వాడతారు టెంపుల్ కట్టేకి. కానీ మీరు ఇక్కడ చూసినట్టయితే ఒక లేయర్ చెక్క, ఒక లేయర్ రాళ్లతో అయితే టెంపుల్ కట్టేస్తున్నారు. ఈ టెంపుల్ పైన కూడా మీరు చూడొచ్చు, పైకప్ అంతా రాతి పలకలతో చేస్తున్నారు. మనము టెంపుల్ లోపలికి అయితే వెళ్ళలేమన్నమాట, ఎందుకంటే టెంపుల్ ని క్లోజ్ చేస్తున్నారు. మామూలుగా ఎండాకాలంలో వచ్చామంటే ఈ ప్లేస్ మొత్తం గ్రీనరీతో నిండిపోయి ఉంటది. ఆ టైంలో టెంపుల్ ఎక్కువసేపు ఓపెనింగ్ లో ఉంటది. కానీ ఇప్పుడు ఫుల్ చలికాలం కదా, ఫుల్ మంచు పడిపోయింది. వచ్చే భక్తులు కూడా చాలా తక్కువ ఉంటారు. అందుకని మీరు చూడొచ్చు, ఈ చుట్టుపక్కల ఉన్న హోటల్స్ అన్ని కూడా క్లోజ్ అయిపోయి ఉన్నాయి. భక్తులు ఎవరు రావట్లేదు కాబట్టి టెంపుల్ ని కూడా ఎక్కువసేపు ఓపెనింగ్ లో పెట్టరు.
ఈ ఊరి అందాలను చూపించాలంటే కెమెరా సరిపోదు, డైరెక్ట్ గా చూస్తున్న మా రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. ఒకసారి మీరు కూడా చూడండి.
ఈ టెంపుల్ వచ్చేసి చాలా పురాతనమైన టెంపుల్ అనమాట, చాలా ఏన్షియంట్ టెంపుల్. ఈ టెంపుల్ గురించి ఇన్ఫర్మేషన్ ఇంటర్నెట్ లో అయితే ఏం లేదు. పోనీ ఇక్కడ పూజారి గారు ఉంటారేమో వాళ్ళని అడిగి కనుక్కుందామంటే పూజారి గారు కూడా ఇక్కడ లేరనమాట. కానీ నా ఐడియా ప్రకారము తక్కువలో తక్కువ అన్నా కానీ ఐదు వందల సంవత్సరాల కంటే ఎక్కువ పురాతనమైన టెంపుల్ ఇది. మీరు ఇక్కడ చూసారంటే విలేజ్ మొత్తం ఎంటీగా ఉందన్నమాట. అంటే వాళ్ళ సొంత ఇండ్లలో ఉండే వాళ్ళు కూడా ఎవ్వరు బయటికి రావట్లేదు. ఈ ఊర్లో ఈ టైంలో బయటికి కేవలం మధ్యాహ్నం పూట మాత్రమే వస్తారు. మధ్యాహ్నం మూడు గంటలు దాటిన తర్వాత ఎవ్వరూ అయితే బయటికి రారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇండియాలోని చిట్ట చివరి వాలీబాల్ కోర్టు, ఫుల్ మంచుతో అయితే కప్పబడిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు తక్కువలో తక్కువైనా కానీ వంద సంవత్సరాల పురాతనమైన చెక్క ఇంకా మట్టితో కట్టిన ఇండ్లు. ఇది కూడా మంచు కింద అయితే కూరుకుపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇండియాలో ఉన్న చిట్ట చివరి స్కూలు. స్కూల్ అయితే కనిపిస్తా ఉంది, కానీ ఇందులో పిల్లలేరి అనేసి డౌట్ రావచ్చు. మనకి ఎలాగైతే ఎండల కాలంలో యాభై రోజులు సెలవులు ఇస్తారో ఇక్కడ ఈ చలి ప్రాంతంలో వచ్చేసి డిసెంబరు, జనవరి, ఫిబ్రవరిలో సెలవులు ఇస్తారనమాట. ప్రస్తుతానికి స్కూల్ సెలవులు అయితే నడుస్తా ఉన్నాయి, అందుకు స్కూల్లో ఎవరు లేరు. మీరు ఇక్కడ వినొచ్చు అనమాట సౌండ్. కార్ వచ్చేసి రన్నింగ్ లో ఉంది. కార్ లోపల చూస్తే ఎవ్వరు లేరు. ఎందుకంటే కార్ని ఆపేసి వెళ్ళిపోయారంటే కారు తెల్లారేసరికి ఫ్రీజ్ అయిపోద్ది, స్టార్ట్ అవ్వదు. సో ఇక్కడ రాత్రి మైనస్ పద్దెనిమిది డిగ్రీలు, మైనస్ ఇరవై డిగ్రీలకి టెంపరేచర్ పడిపోతుంది. ఇటువంటి టెంపరేచర్స్లో కార్ని ఈ ఊరోళ్ళు ఇలాగా రన్నింగ్లో పెట్టేసి వెళ్తారనమాట. ఇటువంటి సిచ్యువేషను మన ఇండియాలో కూడా ఉందని మీకు ఎంతమందికి తెలుసు చెప్పండి. ఇందాక వచ్చేసి టెంపరేచరు మైనస్ ఆరు డిగ్రీలు ఉండింది కదా, ఇప్పుడు చూసారంటే మైనస్ ఏడుకి పడిపోయింది అనమాట. సూర్యాస్తమయం కూడా అయిపోయింది, మీరు ముందర చూడొచ్చు. ఇక్కడ చూడాల్సిన ప్లేస్లు, మీకు చూపించాల్సిన ప్లేస్లు కూడా అయిపోయాయి. కానీ చిట్ట చివరిగా ఇక్కడ ఒక డాబా ఉంది, ఇండియాలో ఉన్న లాస్ట్ డాబా. ఆ డాబాను త్వరగా చూపించేసి ఇంక ఇక్కడ నుంచి బయలుదేరాలి. ఇక్కడ నుంచి మేము నైట్ అయ్యే లోపల వెళ్ళబోతా ఉన్నాము సాంగ్లా. అది ఇక్కడ నుంచి దాదాపు ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఒక గంట సేపు పైన అయితే జర్నీ పడుతుంది. కానీ వెళ్ళే దారిలో వచ్చేటప్పుడు బురద ఉండింది, కానీ ఇప్పుడు టెంపరేచర్ మైనస్ ఏడు ఉంది కదా, ఆ బురద మొత్తం ఐస్ అయిపోయి ఉంటది. వెళ్ళడం సేఫా కాదా అనేసి లోకల్స్ని అడిగేసి వాళ్ళు సేఫ్ అని చెప్తేనే బయలుదేరిపోతా ఉన్నాం. ఇక్కడ బోర్డు కనిపిస్తా ఉంది కదా, ఇటు వెళ్ళండి ఇండియాలో ఉన్న చివరి డాబా ఉంటుంది అనేసి ఆ బోర్డు చెప్తా ఉందన్నమాట. ఆ డాబా అయితే ప్రస్తుతానికైతే క్లోజ్ అయిపోయింది, కానీ చూపిస్తాను. డాబా వచ్చేసి మనము ఒక ఫ్లోర్ కిందికి దిగాలి, అక్కడ కనిపిస్తా ఉందా, ఇదే అనమాట ఇండియాలో ఉన్న చివరి డాబా. ఇందాక మేము కిందికి వెళ్ళున్నాము, కానీ అప్పుడు వీడియో తీయలేదు, ఉంటుందిలే ఇంకొద్దిసేపు అనుకుంటే అంతలేకే క్లోజ్ చేస్తున్నారు డాబాని.
నంది కొండ వాగుల్లోన నల్లా తుమ్మ చీకట్లో
అని నేను ఏదో దట్టమైన అడవిలో వెళ్తున్నట్టుంది కదా, వెనకాల భయంకరమైన చెట్లు. ఇది వచ్చేసి మనం ఉంటున్న జోస్టల్ ప్రాపర్టీ అనమాట. వెనకాల కనిపిస్తుంది ఎండిపోయిన ఆపిల్ చెట్లు. ముందర చూసామంటే మనం ఉంటున్న జోస్టల్ ప్రాపర్టీ ఇది. ప్రస్తుతానికైతే ఈ చెట్లన్నీ ఎండిపోయి ఉన్నాయన్నమాట. కానీ మళ్ళీ ఎండాకాలం వచ్చిందంటే అన్ని చిగురిస్తాయి. ఈ చెట్లు ఇంత ఎండిపోయినా గానీ ఇక్కడ చూసారంటే యాపిల్ పండ్లు అయితే ఇంకా కింద పడి ఉన్నాయి. కింద పడిన యాపిల్ పండ్లే కాదు, ఇక్కడ చూస్తే ఈ చెట్టు కొమ్మకి ఇంకొక యాపిల్ పండు ఇంకా అతుక్కొని ఉంది. ఈ జోస్టల్ అనేది ఒక హాస్టల్ అనమాట. ఇది వచ్చేసి సాంగ్లా అనే ఊర్లో ఉంది. ఒకసారి ఈ హాస్టల్ ప్రాపర్టీ అంతా చూసేయండి, తర్వాత నేను కూడా వీడియో ఎడిట్ చేసి పడుకుంటాను. వీడియోని చివరి దాకా చూసిన మీ అందరికీ చాలా thanks. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఉంటాను, నేను మీ జగదీష్.